Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం హైవే ఫేసింగ్ వెంచర్లో బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్లో ఒక మంచి మూడు వందల గజాల నార్త్ వెస్ట్ కార్నర్ అయితే చూద్దామని వచ్చేసాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏ బడ్జెట్లో ప్లాట్లు కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఈ సెంటర్లో ఒక రోడ్ ఏదైతే ఉందో ఇది నలభై ఫీట్ల రోడ్డు. అక్కడ వెహికల్స్ వెళ్ళేది మొత్తం బెంగళూరు నేషనల్ హైవే అనమాట. సో హైవే మీద నుంచి డైరెక్ట్ నలభై ఫీట్ల రోడ్డు. ఇక్కడ మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేయొచ్చు, ఈ వెంచర్లో కన్స్ట్రక్షన్లు స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఆల్రెడీ ఇల్లు పూర్తయిపోయింది. ఆ ఎంట్రన్స్లో ఒక ఇల్లు కడుతున్నారు. ఇక్కడ కూడా ఒక అపార్ట్మెంట్ అయితే మీకు కడుతున్నారు, అబ్జర్వ్ చేయొచ్చు. అయితే దీని బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తంగా ఇక్కడ మన జడ్చర్లకు సంబంధించిన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అనమాట. దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై కంపెనీలు ఉన్నాయి, ఒక యూనివర్సిటీ కూడా ఉంది అందులో. అలానే ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక ఐదు కిలోమీటర్లో జడ్చర్ల వెళ్ళిపోవచ్చు. ఒక వన్ అవర్లో అయితే మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట ప్లాట్ అయితే. మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ వైట్ స్టోన్స్ అండి, ఆ సెకండ్, థర్డ్, ఫోర్త్, ఇది మొత్తం కూడా ఇది road facing, forty feet road facing, north side నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది, ఇట్లా అరవై ఉంటుంది. అలానే మీరు చూస్తే కనుక ఇక్కడ ఇది ముప్పై ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. అంటే వెస్ట్ సైడు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉంటుంది, ఫార్టీ ఫైవ్ ఉంటుంది. సో ఎవరైతే మూడు వందల గజాల ప్లాట్ పెద్దగా కావాలనుకుంటున్నారో సో వాళ్ళైతే ఇది మంచిగా ఇల్లు కట్టుకోవడానికి కానీ లేదంటే రెంటల్కి ఇవ్వడానికి కానీ మంచిగా ఉంటుంది. అలానే ఇంకో విషయం ఏంటంటే ఇది మూడు వందల గజాల plot, north side road facing అరవై ఉంది కాబట్టి, పొడవు నలభై ఐదు ఉంది కాబట్టి ముప్పై నలభై ఐదు ముప్పై నలభై ఐదు రెండు ప్లాట్లు నూట యాభై నూట యాభై గజాలు పర్ఫెక్ట్ సైజులో నంబర్ వన్ ఉంటుంది అనమాట. సో హైవేకి ఉంది కాబట్టి మంచి డైమెన్షన్లో ఉంది. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో కట్టినా కానీ వెంటనే రెంట్లు కూడా వస్తాయి ఫ్రెండ్స్. అలానే ఇంకోటి ఏంటంటే ఫ్యూచర్లో ఇక్కడ ఇల్లు అవుతున్నాయి కాబట్టి మంచి గ్రోత్ అయితే ఉంది. సో అన్ని రకాలుగా మంచిగా ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్కి సూపర్ ఉంటుంది. సో పూర్తి డీటెయిల్స్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.